Hi all, I'm Vani, clinical dietitian, Kolors Health Care Private Limited. ఈరోజు మనం Hormonal Health గురించి తెలుసుకుందాము. అండ్ Hormonal Health అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. హార్మోనల్ రిలేటెడ్గా ఏదైతే ఇష్యూస్ రేజ్ అవుతాయో అది అగైన్ మనకేంటంటే దాని యొక్క ఇంపాక్ట్ కానీ దాని యొక్క రిజల్ట్స్ కానీ చాలా లైక్ ఏంటి అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటాయని చెప్పొచ్చు. లైక్ అది కంప్లీట్గా ఏంటి అంటే ఒక ఆర్గాన్ డ్యామేజ్ వరకు కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే కాంప్లికేషన్స్ చాలా సివియర్గా ఉంటాయి. ఫ్రీక్వెంట్ మీల్స్ కనుక లేకపోవడం వల్ల కానీ, సో జనరల్గా లైక్ ఎక్కువగా స్కిప్ చేయడం వల్ల కానీ, అండ్ మనకు మూడ్ స్వింగ్స్ అనేది ఉన్నప్పుడు ఫుడ్ తీసుకోకపోవడము, సో ఇవన్నీ కూడా మన యొక్క హార్మోనల్ పైన ఇంపాక్ట్ అనేది పడతాయండి. అండ్ స్ట్రెస్ ఉన్నప్పుడు మన బాడీ ఒకలాగా రియాక్ట్ అవుతుంది. అండ్ మనం చాలా కోపంగా ఉన్నప్పుడు కూడా మన బాడీ అనేది మన బాడీలో డైజెస్టివ్ రిలేటెడ్గా మనకి వేరేలాగా Hormones అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. And whatever it is, మనం చాలా హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీ Hormones అనేవి కూడా మన బాడీలో రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో what ever it is, మనం ఇక్కడ ఏదైతే మనము లైక్ మన లైఫ్ స్టైల్ ఏదైతే చేస్తున్నామో అది అంతా కూడా మన Hormones యొక్క Health పైన ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. లైక్ ఏంటంటే టైం టు టైం ఫుడ్ అనేది తీసుకోవడం కానీ, ఒక ప్రాపర్ లైఫ్ స్టైల్లో ఉన్నట్లయితే కనుక డెఫినెట్గా Hormonal Health అనేది ఉంటుందండి. అది మెయింటైన్ చేయడానికి మనకి అవుతుంది. ఎక్కువగా గ్రీన్ లీఫీ ఫుడ్స్ని మనము ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడము, నట్స్ కానీ, లైక్ ఎక్కువగా బ్రోకోలీ కానీ, వైటమిన్-సి ఉన్నటువంటి ఫుడ్స్ కానీ, లెమన్ కానీ ఎక్కువగా, అండ్ ఎక్కువగా fruits, vegetables, seasonal fruits and మనకి నచ్చే ఫుడ్స్, ఇష్టంగా తినే ఫుడ్ ఏదైతే ఉంటుందో. సో కొన్నిసార్లు ఏంటి అంటే ఓన్గా మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా కొన్నిసార్లు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఈవెన్ మనం ఎంజాయ్ చేస్తూ కూడా తింటాం. సో అలాంటప్పుడు కూడా ఏంటి అంటే హ్యాపీ Hormones అనేవి రిలీజ్ అవుతాయండి బాడీలో. థైరాయిడ్ కానీ ఇలాంటి ఇష్యూస్ రావడం కానీ, ఇన్సులిన్ రిలేటెడ్గా మనకి ప్యాంక్రియాస్ అనేది ఇన్సఫిషియంట్ హార్మోన్ రిలీజ్ అయితే కనుక ఏంటి అంటే డయాబెటీస్ కానీ, సో it's completely ఏంటి అంటే మనకి హార్మోన్ రిలేటెడ్ కానీ ఇలా అవుతుందండి. ముఖ్యంగా మనం ఏంటి అంటే ఎక్కువగా ఫుడ్ గ్రెయిన్స్ తీసుకుంటూ ఉండాలి. అండ్ ఓల్ వీట్ లాగా అనమాట, అంటే పొట్టు తీయని ఉంటాయి కదండి, పొట్టు తీసిన తర్వాత ఎక్కువగా పాలిష్డ్ కాకుండా ఉన్నటువంటి ఫుడ్స్ తీసుకుంటే కనుక, ఇప్పుడు థయామినే ఉంది అండి, సో ఇలాంటివి కూడా మనకి డెఫిషియన్సీస్ అవ్వకుండా B6 కానీ B3 కానీ, సో మనకి డెఫిషియన్సీస్ కాకుండా మనం ఫుడ్ తీసుకున్నట్లయితే కనుక మంచిగా సెలెక్షన్ ఆఫ్ ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా సరే స్ట్రెస్ మేనేజ్మెంట్కి చాలాసార్లు ఫుడ్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. స్పైసెస్ ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలండి ఫుడ్స్లో కూడా మనకి. సో ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సోంపు వాటర్ కూడా తీసుకోవడం కానీ, సో మంచిగా ఏంటంటే యంగ్ లుక్ కావడానికి కోసం కూడా మనకి హెల్ప్ అవుతుంది సోంపు వాటర్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఆల్మండ్స్ కానీ డైట్లో అనేది ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. యాక్టివ్గా ఉండడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మంచిగా ప్యూర్ హనీ కనుక దొరికినట్లయితే కనుక అది కానీ తీసేసుకోవచ్చు. అండ్ జ్యూసెస్ కానీ what ever, so మీరు ఏదైతే లైక్ చేస్తారో అలాంటి జ్యూసెస్ తీసుకుంటూ, సో నార్మల్గా ఏంటి అంటే ఎవ్రీ థర్డ్ అవర్లీ ఏదో ఒక ఫుడ్ తీసుకుంటూ ఉండడం వల్ల ఏంటి అంటే Hormones అనేది ప్రాపర్గా రిలీజ్ అవుతాయండి. అలాగే ఒకేసారి పీక్ లెవెల్లో ఉండడం కానీ లేదంటే లో అయిపోవడం కానీ కాకుండా మనకి హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో హార్మోనల్ హెల్త్కి మనం చేయాల్సింది ఏంటంటే ఎక్సెస్గా మనకి ఫుడ్ కాకుండా మరీ లోవర్గా కాకుండా మోడరేట్గా ఫుడ్ తింటూ 3 అవర్స్కి సంథింగ్ ఏదైనా ఒక ఫుడ్ తినేలాగా ప్లాన్ చేస్తే it will be effective అండి, హెల్ప్ఫుల్ కూడా. సో నేను చెప్పిన గైడ్లైన్స్ మీరు ఫాలో చేస్తారని అనుకుంటున్నాను. So eat healthy, stay healthy. Thank you.